నమస్తే అండి. కలుపు మొక్కగా కనిపించే ఈ ప్లాంట్ తేమ ఉన్న చోట ఏ ప్రాంతంలోనైనా ఈజీగా పెరిగే ఔషధ మొక్క. ఫిలాంథేసి యుఫోర్బియేసి కుటుంబానికి చెందినవి. కాడ యొక్క రంగును బట్టి ఎరుపు, తెలుపు కలిగి రెండు రకాలు మొక్కల్లో ఈ తెలుపు మొక్కకు ప్రాధాన్యత ఉంది. 60 సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరిగే చిన్న మొక్క. వృక్ష శాస్త్రీయ నామం ఫిలాంథస్ అమరాస్ అని. పత్రాలు దీర్ఘ చతురస్రాకారంలో కలిగి పత్రాల క్రింద భాగంలో ఆకుపచ్చ, తెలుపు కలిసిన రంగులో చిన్న చిన్న పుష్పాలు పూస్తాయి. కాయలు కూడా అంతే పరిమాణంలో ఆకుల క్రింది భాగంలో ఉంటాయి. సాధారణంగా ఆంగ్లంలో సీడ్ అండర్ లీఫ్ అని మరియు స్టోన్ బ్రేకర్ అని అంటారు. తెలుగులో కొన్ని ప్రాంతాల్లో నేల విరిక అని పిలుస్తారు. సంస్కృతంలో తామలకి మరియు బహుపత్ర అని పిలుస్తారు. ఇందులో ఔషధ గుణాలు మొక్క మొత్తం ఉంటాయి. అనేక రుగ్మతలకు, వ్యాధులకు విస్తృతంగా వైద్య విధానంలో ఉపయోగపడుతుంది. హెపటైటిస్ బి వైరస్ని అరికట్టడానికి ఔషధముగా ఉపయోగిస్తారు. బ్యాక్టీరియా, ఫంగస్, లివర్ సమస్యలు, అతిసార వ్యాధి మరియు క్యాన్సర్, కిడ్నీలలో రాళ్ళు నివారణకు ముఖ్యమైన ఔషధముగా ఉపయోగించబడుతుంది. nela usiri కాండం, వేర్లు, ఆకులు, పుష్పాలు, కాయలు అన్నీ ఆయుర్వేద మందులలో వినియోగిస్తారు. అలాగే బ్రోన్కైటిస్, కుష్టి వ్యాధికి, మూత్ర సంబంధ వ్యాధులకు, ఉబ్బసానికి తయారు చేసే మందులలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంతేకాకుండా యునానీ వైద్యపరంగా అల్సర్, చర్మంపై గాయాలు, తామర, గజ్జి వంటి సమస్యలకు మందుల తయారీలో ఉపయోగిస్తారు. తగినన్ని ఆకులను మెత్తగా నూరి అందులో ఉప్పు కాస్త కలిపి చర్మంపై గాయాలు మరియు ముఖంపై మచ్చలకు రాస్తే తక్షణ నివారణ ఉంటుంది. nela usiri పేస్టును మజ్జిగతో కలిపి తగినంత తీసుకుంటే కామెర్లు తగ్గిపోతాయి. అలాగే నాలుక, నోరు, పెదవుల పాకము చెందినప్పుడు నేల ఉసిరిని మెత్తగా నూరి ఒక్క రోజంతా నీళ్ళల్లో వేసి ఉదయం వడగట్టిన ఆ నీటితో పలుమార్లు పుక్కిలిస్తే తగ్గిపోతాయి.